ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. واستغفروا الله إن الله غفور رحيم. وقال تعالى: وأن استغفروا ربكم ثم توبوا إليه. ప్రశంసలన్నీ, పొగడ్తలన్నీ, సర్వ ఆరాధనలన్నీ అల్లాహ్ అజ్జవజల్లా కొరకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జవజల్లా యొక్క అనుగ్రహంతో మనము అల్హమ్దులిల్లా పవిత్ర రమదాన్ మాసంలోని ప్రత్యేక క్లాసుల్లో రమదానుకు సంబంధించి మరియు ఖురాన్ తఫ్సీర్కు సంబంధించి మరియు దుఆలకు సంబంధించి అల్లాహ్ అజ్జవజల్ అనుగ్రహంతో ఎన్నో అమూల్యమైన విషయాలు మనం తెలుసుకున్నాము. మన యొక్క విశ్వాసాన్ని రెట్టింపు చేసి, పెంపొందించే, తాజా చేసేటటువంటి విషయాలు, మరో మనకు తెలియనటువంటి ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాము. అల్హమ్దులిల్లా ఈరోజు ఆఖరి క్లాస్ కూడా చేరుకున్నాము. సోదర సోదరిమణులారా, ఈ రోజు మనం ఇన్షా అల్లాహ్ ఇస్తిగ్ఫార్, క్షమాభిక్ష వేడుకుంటూ, క్షమాపణ కోరుతూ అల్లాహ్ తఆలాతో మనం పాప పరిహారణ, పాప ప్రక్షాళన కొరకు ఏ ఒక్క పదాలతో మనం వేడుకోవాలి, ఎలాంటి దుఆలను, పదాలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేశారో వాటిలోని కొన్నింటి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఎన్నో చోట్ల మీరు అల్లాహ్ సన్నిధిలో మీ పాప ప్రక్షాళన కొరకు, పాపాల మన్నింపు కొరకు క్షమాభిక్ష వేడుకోండి, క్షమాపణ కోరుకోండి అని అల్లాహ్ తఆలా ఆజ్ఞాపించడం జరిగింది. సూర్య బకరాలోని 199వ వచనములో అల్లాహ్ తఆలా సెలవిచ్చాడు, వస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహ్తో క్షమాపణ కోరండి, ఇన్నల్లాహ గఫూరు రహీం, నిస్సందేహంగా అల్లాహ్ గఫూర్, క్షమాపణను క్షమించే, మీ పాపాలను క్షమించేవాడు మరియు అమితంగా మిమ్మల్ని కరుణ చూపేవాడు అని. అదేవిధంగా సూర హూదులో కూడా అల్లాహు తఆలా చెప్పడం జరిగింది, వఅనిస్తగ్ఫిరు రబ్బకుం సుమ్మ తూబూ ఇలైహి, ఓ అల్లా మమ్మల్ని క్షమించు అని అర్థించండి, మీ ప్రభువును అర్థించండి, సుమ్మ తూబూ ఇలైహి, మరి ఆయన వైపుకి మరలండి అని. అంతేకాదు సోదరులారా, విశ్వాసుల యొక్క గొప్ప లక్షణము, ఎవరైతే ఇస్లాం, ఈమాన్, ఎహ్సాన్, ఇస్లాంలో మూడు అంతస్తులు ఏవైతే ఉన్నాయో అందులో ఇస్లాం, ఈమాన్ తర్వాత అతి ఉన్నతమైనటువంటి స్థానం ఎహ్సాన్ ఏదైతే ఉందో అలాంటి ముహ్సినీల యొక్క గొప్ప లక్షణము అల్లాహు తఆలా సూరే బకరాలోని సూరే ఆల ఇమ్రాన్లో 135 వచనంలో కూడా అల్లాహు తఆలా తెలియచేయడం జరిగింది. వల్లదీన ఇదా ఫఅలు ఫాహిషతన్ ఔ దలము అన్ఫుసహుం, ఎప్పుడైనా ఏదైనా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే, పాపము చేస్తే, లేదా తమ ఆత్మల పైన వారు దౌర్జన్యం చేసుకుంటే దకరుల్లాహ్, అల్లాహ్ తఆలాను వెంటనే స్మరిస్తారు, అల్లాహ్ను గుర్తు చేసుకుంటారు. ఫస్తగ్ఫిరు లిదునూబిహిం, వారు తమ పాపాల మన్నింపు కొరకు ఆయన్ను అల్లాహ్ను అర్థిస్తారు. వమన్ యగ్ఫిరు దునూబ ఇల్లల్లాహ్, అల్లాహ్ కాకుండా మరి పాపాలన్నింటిని మన్నించేవాడు ఇంకెవడున్నాడు? వలం యసిర్రు అలా మా ఫఅలు వహుమ్ యఅలమూన్, మరి అదే విధంగా వారు ఈ విషయాలు తెలిసి ఇక మళ్ళీ ఆ పాపాలను కొనసాగించరు, వాటిని మానేస్తారు అని. సోదరులారా, ఇస్తిగ్ఫార్ అనేది పాపాల మన్నింపును కోరుకోవడం, పాప క్షమాభిక్ష వేడుకోవడం అల్లాహ్ తఆలాను, ఇది మహోన్నతమైనటువంటి గుణము. విశ్వాసం యొక్క తకాదా, విశ్వాసం కోరుకునేది ఇదే, ఒక విశ్వాస యొక్క సుగుణం కూడా ఇదే. అందుకోసమే ఎంతమంది ప్రవక్తలు వచ్చారో ప్రవక్తలు సైతం అల్లాహ్ తఆలాను క్షమించాల్సిందిగా వేడుకున్నారు. చాలా ప్రత్యేకమైన ప్రసిద్ధిగాంచిన దుఆ ఆదం అలైహిస్సలాం, హవ్వ అలైహిస్సలాం యొక్క దుఆ, రబ్బనా దలమ్నా అన్ఫుసనా వ ఇన్ లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. అదే విధంగా నూహ్ అలైహిస్సలాం కూడా దుఆ చేయడం జరిగింది. రబ్బిగ్ఫిర్లి వలివాలిదయ్య వలిమన్ దఖల బైతియ ముఅ్మినన్ వలిల్ ముఅ్మినీన వల్ ముఅ్మినాత్. ఈ విధంగా చూసుకుంటే ఆదం అలైహిస్సలాం, నూహ్ అలైహిస్సలాం, షుఐబ్ అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, షుఐబ్ అలైహిస్సలాం, ఇలా ఎంతో మంది అగ్రగాములు మరియు ప్రసిద్ధిగాంచినటువంటి ప్రవక్తలు సైతం, దైవ సందేశాలు సైతం అల్లాహు తఆలాతో క్షమాభిక్ష వేడుకున్నారు. రబ్బి ఇన్ని దలంతు నఫ్సి ఫగ్ఫిర్లి, ఓ అల్లా నేను నా ఆత్మ పైన అన్యాయం చేసుకున్నాను, పొరపాటు జరిగింది నా వల్ల, ఫగ్ఫిర్లీ నన్ను క్షమించు, నన్ను మన్నించు అని. సోదర సోదరి మల్లారా, కాబట్టి ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఇస్తిగ్ఫార్ అనేది ఇది ఒక గొప్ప దిక్ర్, దుఆ, దిక్ర్ ఏది అద్కార్ ఏదైతే ఉందో అద్కార్లకు సంబంధించిన మనం తస్బీహ్ సుబ్హానల్లాహ్, తహ్లీల్ లా ఇలాహ ఇల్లల్లాహ్, తక్బీర్ అల్లాహు అక్బర్, మరియు అదే విధంగా తహ్మీద్ అల్హమ్దులిల్లా ఎలా పలుకుతామో అలానే ఇస్తిగ్ఫార్ అనేది కూడా, తౌబా ఇస్తిగ్ఫార్ అనేది కూడా అధికారంలోని ఒక ముఖ్యమైనది. మరియు ఈ యొక్క వీటన్నింటికంటే అతి ముఖ్యమైనది ఇదే. అల్లాహ్ తాలా మన పాపాలను మన్నించాలి. అల్లాహ్ తాలా మన పాపాలను మన్నించి మనపై కరుణించి మనకు స్వర్గం ప్రసాదించాలి. ఇది ఒక విశ్వాసి యొక్క తపన, కోరిక, గమ్యము, లక్ష్యము. కాబట్టి ఎల్లప్పుడూ కూడా అల్లాహ్ తాలాతో ఇస్తిగ్ఫార్, క్షమాభిక్ష వేడుకుంటూ ఉండాలి. పాపాల మన్నింపు కొరకు అల్లాహ్ను వేడుకుంటూ అర్థిస్తూనే ఉండాలి. అందుకోసమే అల్లాహ్ అజ్జ వజల్ల సూరతుల్ నస్ర్లో చెప్పడం జరిగింది, వసబ్బిహ్ బిహమ్ది రబ్బిక వస్తగ్ఫిర్ ఇన్నహు కాన తవ్వాబా. సుబ్హానల్లాహ్, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కూడా ఇదే ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. వసబ్బిహ్ బిహమ్ది రబ్బిక్, నీ అల్లాహ్ యొక్క స్తోత్రంతో ఆయన పవిత్రతను కొనియాడుతూ ఉండు. వస్తగ్ఫిరు, అల్లాహ్ తఆలాతో క్షమాభిక్ష వేడుకుంటూ ఉండు. ఇన్నహు కాన తవ్వాబా, నిస్సందేహంగా దాసుల యొక్క తౌబాలను, పశ్చాత్తాపాన్ని మన్నించేది, స్వీకరించేది ఆయనే, అల్లాహ్నే. సోదర సోదరి మల్లారా, ఇక్కడ ఇస్తిగ్ఫార్ గురించి వచ్చింది. ఇస్తిగ్ఫార్ అనేది ఎల్లప్పుడూ ఎప్పుడైనా చేయొచ్చు. చాలా మంది ఏమనుకుంటారు, మనం ఏదైనా పాపం చేసినప్పుడే ఇస్తిగ్ఫారు చేయాలి. అవును, మన వల్ల ఏదైనా అవిధేయత మన వల్ల జరిగింది, పొరపాటు జరిగింది, పాపం జరిగింది, అలాంటప్పుడు తప్పకుండా చేయాలి. అలాంటప్పుడు తప్పకుండా మనము అల్లాహ్ తాలాతో క్షమాభిక్ష వేడుకోవాలి. అలా పాపము చేసిన తర్వాతనే చేయాలని వేచి ఉండాలా? లేదు. పాపం చేసినప్పుడు మన వల్ల పొరపాటు జరిగినప్పుడు కూడా ఇస్తిగ్ఫార్ చేయొచ్చు. ఇంకా ఎల్లప్పుడూ కూడా మనం ఏ విధంగా సుబ్హానల్లాహ్ అనే దిక్ర్ చేస్తామో, అల్హమ్దులిల్లాహ్ అనే దిక్ర్ చేస్తామో, అల్లాహు అక్బర్ అనే దిక్ర్ చేస్తామో, లా ఇలాహ ఇల్లల్లాహ్ అనే దిక్ర్ చేస్తామో, అలానే ఒక వదీఫాగా దిక్రగా అస్తగ్ఫిరుల్లాహ్ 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 అంటూ దిక్ర్ అనేది ఇలా ఇస్తిగ్ఫార్ అనేది చేస్తూ ఉండాలి. మరి ముఖ్యంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైనా సదాచరణ చేసిన తర్వాత, ముగించిన తర్వాత దాన్ని ప్రత్యేకించి అల్లాహ్ తఆలా ఆజ్ఞాపించడం జరిగింది. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఏం తెలియజేశారు? నమాజును ముగించుకున్న తర్వాత మీరేం చేయాలి? మనం ఎప్పుడైతే సలాం తిప్పుతామో అప్పుడు అల్లాహు అక్బర్ తర్వాత ఏమంటాం? అస్తగ్ఫిరుల్లాహ్ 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 అని 3 సార్లు పలుకుతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతున్ అల్లాహ్ అజ్జ వజల్ల సూరే బకరాలో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే హజ్ అనే యొక్క ప్రక్రియలో అనేది ఆరాధనలు అయితే ఎప్పుడైతే ముగించుకుంటారో అప్పుడు సుమ్మ అఫీదు సుమ్మ అఫాదు అఫీదున్నాసి ఫస్తగ్ఫిరు రబ్బహుం, అల్లాహ్ తఆలా అప్పుడు చెప్పడం జరుగుతుంది, వారికి ఆజ్ఞాపించడం జరుగుతుంది.
మీరు ఎప్పుడైతే హజ్ మరియు అరఫాతు నుండి మీరు ఎప్పుడైతే ఆ పనులన్నింటినీ మీరు ముగించుకుంటారో అప్పుడు మీరు సుమ్మ అఫీదు మిన్ హైతు అఫాద అన్నాసు ఫస్తగ్ఫిరుల్లాహ్, అంటే అరఫాతు నుండి మీరు వచ్చేటప్పుడు మీ యొక్క హజ్ యొక్క ప్రక్రియలు ముగించుకున్నప్పుడు వస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహ్తో ఇస్తిగ్ఫార్ చేయండి, క్షమాభిక్ష వేడుకోండి. ఇన్నల్లాహ గఫూరు రహీం, నిస్సందేహంగా అల్లాహ్ తఆలా క్షమించేవాడు అని. సోదర సోదరి మల్లారా, మొత్తానికి మనకు తెలిసేది ఏంటంటే ఇస్తిగ్ఫార్ అనేది అత్యధికంగా చేయాలి. అందుకొరకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి కూడా వస్తుంది. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు, అబూ సయీద్ ఖుద్రి రదియల్లాహు తఆలా అన్హు, విశ్వాసుల మాతృమూర్తి ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా, ఇంకా ఎంతో మంది సహాబాల ద్వారా ఉల్లేఖకుల ద్వారా మనకు వస్తున్న విషయం తెలుస్తున్న విషయం ఏంటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి ఒక్క రోజులో, ప్రతి దినంలో రోజులో దాదాపు 70 సార్లు ఇస్తిగ్ఫార్ చేసేవారు, మరి 100 సార్లు కూడా ఇస్తిగ్ఫారు చేసేవారని మనకు తెలపడం జరిగింది. కాబట్టి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా స్వయంగా ఇస్తిగ్ఫారు చేసేవారు. అంతేకాకుండా అల్లాహ్ అజ్జ వజల్ల ఏదైతే దైవ దౌత్యపు తొలి రోజులు ఉన్నాయో, తొలి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో అందులో అల్లాహ్ తఆలా ఈ ఆజ్ఞ కూడా ఇవ్వడం జరిగింది. ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్ వస్తగ్ఫిర్ లిదంబిక్, మీరు అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్యుడు లేనని ముందుగా తెలుసుకోండి, ఇల్మ్ అనేది జ్ఞానాన్ని ఆర్జించండి. వస్తగ్ఫిర్ లిదంబిక్ వలిల్ ముఅ్మినీన్, మళ్ళీ నీ యొక్క పాపాల మన్నింపు కొరకు వేడుకుంటూ ఉండండి, విశ్వాసుల పాపాల మన్నింపు కొరకు కూడా వేడుకుంటూ ఉండండి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి? నౌజు బిల్లా, అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా పాపాలు చేశారు, అవిధేయత అయింది ఆయన వల్ల. నౌజు బిల్లా, అలాంటి విషయం కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు వెనుక అన్ని పాపాలు, అంటే పాపరహితుడు, ప్రవక్తలందరూ కూడా పాపరహితులై ఉంటారు, వాళ్ళ వల్ల చిన్న పొరపాట్లు జరుగుతాయి కానీ ఇక్కడ అవిధేయత అనేది జరగదు. కాబట్టి ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనందరికీ ఒక ఆదర్శం. కాబట్టి ప్రవక్త గారు అన్నింటిలో, ఆరాధనల్లోనూ, అఖ్లాక్ క్యారెక్టర్లోనూ, అన్ని రకాలుగా, అన్ని రంగాల్లో, అన్ని విధానాల్లో మన కొరకు ఆదర్శం. కాబట్టి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఆదర్శంగా దిక్రులో, దిక్రు పరంగా ఇస్తిగ్ఫార్ అనేది కూడా దిక్రులో వస్తుంది. కాబట్టి దీన్ని ఎక్కువగా ఆయన పాలించడం జరిగింది, పాటించడం జరిగింది. ఆ విషయం మనకు తెలపడం జరిగింది. ఇక పదాలు ఏంటి? ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ రోజు తెలుసుకోవాల్సిన అంశం కూడా ఇదే. పదాలు ఏంటి? అస్తగ్ఫిరుల్లాహ్, ఇది ఒక సాధారణమైనటువంటిది పదము. అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహు తఆలా ఏదైతే వస్తగ్ఫిరుల్లాహ్, వస్తగ్ఫిరుల్లాహ్ అనేది ఆజ్ఞ అవుతుంది. అస్తగ్ఫిరుల్లాహ్ అనేది ఏమవుతుంది? ఓ అల్లా, నేను నా పాపాల మన్నింపును కోరుతున్నాను, వేడుకుంటున్నాను అని అర్థమవుతుంది. అరబీ గ్రామర్లో ఏవైతే కొన్ని బాబుంటాయో, అక్రమ యుక్రిమ ఇక్రామన్, ఇఫ్ఆల్ అని, తఫ్ఈల్ అని, బల్లగ యుబల్లిగు తబ్లీగన్ వబలాగన్, ఇలానే ఇస్తిఅమాల్, ఇస్తిగ్ఫార్ అనేది ఇస్తిఫ్ఆల్ అనే ఒక బాబు నుండి వస్తుంది. ఇస్తిఫ్ఆల్ అని అంటే ఇప్పుడు చూడండి, అమల్ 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 అంటే ఏదైనా ఆచరణ చేయడము, ఇస్తిఅమాల్ అంటే మనం దాన్ని వాడుకోవడం అవుతుంది అన్నట్టు. గఫర్, గఫారా, గఫర్ అంటే మనం మన్నింపు చేసేవాడు, అదే గఫూర్, గఫార్, అది అల్లాహ్ చాలా నామాలు. అదే ఈ గఫారా అనే పదము ఇస్తగఫరా అని ఇస్తిఫాల్ అనే ఒక బాబు నుండి వచ్చినప్పుడు ఏమవుతుందంటే తలబు, కోరుకోవడం జరుగుతుంది, కోరుకోవడం జరుగుతుంది. అంటే నేను మన్నింపు కోరుతున్నాను అర్థం వస్తుంది. ఇస్తిఫాల్ అనే ఒక బాబు అంటే ఈ యొక్క గ్రామర్ పరంగానే గఫరా అనేది ఇస్తిగ్ఫార్, అస్తగ్ఫిరుల్లాహ్ అనేది వస్తుంది. కాబట్టి ఇందులోనే వేడుకోలు ఉంది అని, తలబ్ చేస్తున్నాం, వేడుకుంటున్నాం, అభ్యర్థిస్తున్నాం, విన్నవించుకుంటున్నాం అనే పదం వస్తుంది. అస్తగ్ఫిరుల్లాహ్ అంటే అల్లా నేను నా పాపాల మన్నింపును కోరుతున్నాను, వేడుకుంటున్నాను, నన్ను క్షమించు, క్షమాభిక్ష పెట్టు, ఇవన్నీ అర్థాలు అనేది ఉంటుంది. కాబట్టి సర్వసాధారణమైనటువంటి పదము, ప్రసిద్ధిగాంచిన పదము, మరియు చాలా సులువైనటువంటి పదము అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్. దీన్ని మనం పలుకుతూ ఉండాలి. 70 సార్లు పలకండి, ఎప్పుడు పలికినా 100 సార్లు పలకండి, ఎంత వీలైతే అన్ని సార్లు పలకండి. మనం ఏ విధంగానైతే ఖాళీ సమయంలో, తీరిక సమయాల్లో ఇతర దిక్రు చేస్తామో, తిలావా చేస్తామో, అలానే ఇస్తిగ్ఫార్ ఎక్కువ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన పాపాల మన్నింపు ఎక్కువ ఉంటుంది, మన యొక్క బాహ్య వాతావరణం అలాంటిది ఉంటుంది, అతి తక్కువ మన సత్కార్యాలు చేస్తాం. కాబట్టి అత్యధికంగా మనం అల్లాహ్ తాలాతో క్షమాభిక్ష వేడుకుంటూ ఉండాలి, పాపాల మన్నింపు కొరకు వేడుకుంటూ ఉండాలి. కాబట్టి అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్ అనేది ఇది పలుకుతూ ఉండాలి. ఇది చాలా తేలికైన మరియు ఒక భారీ ఒక పదము. ఇక రెండవ సేగ, రెండవ పదం ఏంటి? అస్తగ్ఫిరుల్లాహ్ తర్వాత అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్, అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్, అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్. అల్ అదీమ్ అనేది అల్లాహ్ తాలా యొక్క గొప్ప పేరు కూడా ఉంది, మరి అల్లాహ్ తాలా యొక్క గొప్ప గుణము, మహోన్నతుడు, ఘనత కలిగిన వాడు అని. కాబట్టి ఘనత కలిగిన అల్లాహ్తో నేను నా క్షమాపణ వేడుకుంటున్నాను. అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్, అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్, అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్. ఇది ఒక పదమైంది. మూడోది ఏంటి? అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి, అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి, అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి. ఉదయం సాయంత్రం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి ఉదయం 100 సార్లు, సాయంకాలం దుఆలో 100 సార్లు పఠించేవారు. అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి, ఇందులో ఒక్కొక్క సేగ పదాలు ఏవైతే వచ్చాయో దానికి సంబంధించిన హదీసులు ఉన్నాయి. మరి ఆ ఒక్క పదాలతో ఇస్తిగ్ఫారు చేయడం వల్ల, అల్లాహ్ తఆలాతో క్షమాభిక్ష వేడుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా మనకు తెలపడం జరిగింది.
సముద్రం యొక్క నురుగు, సముద్రం యొక్క అలలు ఎలా వస్తాయో ఆ సముద్రం యొక్క అలలు వచ్చినప్పుడు నురుగు ఎలా అయితే ఉంటుందో అంతగా పాపాలు ఉన్నప్పటికీ కూడా అస్తగ్ఫిరుల్లాహు అతూబు ఇలై, అస్తగ్ఫిరుల్లాహు అతూబు ఇలై అని ఎవరైతే 100 సార్లు ఒక స్వచ్ఛమైనటువంటి మనస్సుతో సంకల్ప శుద్ధితో అల్లాహ్ తాలాని ఎవరైతే క్షమాభిక్ష వేడుకుంటారో అల్లాహు తాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, సముద్రపు ఒక నురుగుకు సమానమైనటువంటి పాపాలు ఉన్నప్పటికీ అల్లాహు తాలా వాటన్నిటిని కూడా క్షమించి వేస్తాడు. కాబట్టి అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్, అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి, అస్తగ్ఫిరుల్లాహ వ అతూబు ఇలైహి. ఇది మూడు పదాలు, మూడు అద్కార్లు అయిపోయాయి. ఇక నాలుగవది ముఖ్యంగా నేను ఈ రోజు మీ గురించి ఎక్కువగా చర్చించదలుచుకుంది, నేర్పించదలుచుకుంది ఏంటి అని, అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్ అల్లదీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి. అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్ అల్లదీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి. అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్ అల్లదీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి. ఈ యొక్క హదీస్ ఏదైతే ఉందో అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు మరి అబూ సయీద్ ఖుద్రి రదియల్లాహు అన్హు గారి తరపు నుండి మనకు ఉల్లేఖనం తెలుపబడింది. తిర్మిదిలో కూడా హదీస్ వచ్చింది 3577 హదీస్ నెంబర్, అబూ దావూదులో కూడా వచ్చింది 1519, అదేవిధంగా తబరానీలో కూడా వచ్చింది 4670. ఇలా మూడు హదీస్ గ్రంథాల్లో కూడా హదీస్ అనేది వచ్చింది. దీని యొక్క పదాలేంటి? అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్ అల్లదీ, మహోన్నతుడైన అల్లాహ్ తాలాతో నేను క్షమాపణ వేడుకుంటున్నాను, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు, ఆయన తప్ప మరొక నిజ ఆరాధ్యుడు లేడు. హయ్యుల్ ఖయ్యూమ్ సజీవుడు, సజీవుడు, అల్ ఖయ్యూమ్ మూల విరాట్టు, విశ్వ మూల విరాట్టు, విశ్వాన్ని నడిపించేవాడు అని. అస్తగ్ఫిరుల్లాహుల్ అదీమ్, నేను మహోన్నతుడైన అల్లాహ్ తాలాతో క్షమాపణ వేడుకుంటున్నాను. అల్లదీ లా ఇలాహ ఇల్లాహు, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు. అల్ హయ్యుల్ ఖయ్యూమ్, ఆయన సజీవుడు, మూల విరాట్టు, విశ్వ విరాట్టు. వఅతూబు ఇలైహి, నేను ఆయన వైపుకే మరలుతున్నాను, ఆయన వైపుకే మరలుతున్నాను. తాబ యతూబు తౌబతన్ అంటే అరబీలో మరలడము, అల్లాహ్ వైపుకు తిరిగి రావడము, మరలడము. మనిషి ఎప్పుడైతే పాపాలు చేస్తాడో అప్పుడు వాడు శైతాన్ వైపు మొగ్గినట్టు, అల్లాహ్ నుండి దూరం అయిపోయి శైతానుకు దగ్గర అవుతాడు అల్లాహ్ అవిధేయతకు పాల్పడినప్పుడు, పాపాలు చేసినప్పుడు. ఇక ఎప్పుడైతే క్షమాపణ వేడుకుంటాడో ఆ క్షమాపణ సిగ్గుపడతాడు, కుమిలిపోతాడు, పశ్చాత్తాపడతాడు. అంటే తౌబా చేయడం అంటే అల్లాహ్ వైపు మరలుతున్నాడు. తౌబ, తాబ యతూబు తౌబతన్, మరలడము. దాని యొక్క అర్థం ఏంటంటే అల్లాహ్ వైపుకు మరలడము, అల్లాహ్ వైపుకు మరలుతున్నాడు, క్షమాపణ వేడుకుంటున్నాడు అని.
కాబట్టి అస్తగ్ఫిరుల్లాహుల్ అజీమ్ అల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి, అస్తగ్ఫిరుల్లాహుల్ అజీమ్ అల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి. ఇక్కడ ఏదైతే మీకు దుఆ ఇప్పుడు చెప్పడం జరిగిందో సుబ్హానల్లాహ్, దీని యొక్క గొప్పతనము, దీని యొక్క ప్రయోజనం ఏంటి అంటే అస్తగ్ఫిరుల్లాహుల్ అజీమ్ అల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలైహి, ఈ పదాలతో ఎవరైనా క్షమాపణ వేడుకుంటారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, అల్లాహు తఆలా అతని పాపాలను మన్నించి వేస్తాడు. వ ఇన్ కాన ఫర్ర మిన జహబ్, అల్లాహు అక్బర్. ఆ వ్యక్తి ఒకవేళ యుద్ధ మైదానం నుండి వెనుదిరిగినప్పుడు, పారిపోయినప్పుడు కూడా, యుద్ధ మైదానం నుండి వెనుతిరిగి పారిపోవడము, వెన్ను చూపి పారిపోవడము అనేది ఇది ఘోరమైనటువంటి పాపము. ఇజ్తనిబు అస్సబుఅ ముబిఖాత్, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిమ్మల్ని వినాశనం చేసే ఏడు భయంకరమైనటువంటి యొక్క పాపాలకు దూరంగా ఉండని ఏదైతే హెచ్చరించాడో అందులో ఈ యొక్క అజ్జహ్ఫ్, అల్ ఫరారు మిన జహ్ఫ్, అల్ ఫర్రు మిన జహ్ఫ్ ఉంది. అంటే యుద్ధ మైదాన్ని ఆమె వీడి వెనుతిరిగి పారిపోవడం అనేది కూడా అతి భయంకరమైనటువంటి నాశనం చేసేటటువంటి ఒక పాపము. అలాంటి పాపం చేసినప్పటికీ కూడా ఈ పదాలతో గనక అతడు అల్లాహ్ తాలాతో క్షమాపణ వేడుకుంటే అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడు. సోదర సోదరిమణులారా, ఇక్కడ పాపాల మన్నింపు కొరకు అతి ముఖ్యమైనది ఏంటంటే మనము కుమిలిపోవడం, నిజాయితీ అనేది ఉండాలి, స్వచ్ఛత అనేది ఉండాలి. మన యొక్క ఆ పశ్చాత్తాపం చెందడంలో, పాపాల మన్నింపు వేడుకోవడంలో ఇఖ్లాస్ అనేది ఉండాలి, సిద్క్ అనేది ఉండాలి. మళ్ళీ ఆ చేసినటువంటి పాపం పట్ల కుమిలిపోతూ సిగ్గుపడుతూ ఉండాలి, అల్లాహ్ వైపు మరలాలి. మళ్ళీ జీవితంలో కూడా ఎప్పుడు ఆ పాపం జోలికి వెళ్ళను అనే ఒక నిశ్చితంగా దృఢ సంకల్పం అనేది ఉండాలి, నిశ్చయించుకోవాలి. అప్పుడు ఇన్షాల్లా మనం చేసే ఇస్తిగ్ఫార్, తౌబా అనేది మన జీవితంలో ఫలితాన్ని తీసుకొస్తుంది, మన జీవితమైన ప్రభావాన్ని చూపుతుంది. మనము ఈ హదీసులతో పాటు వింటున్నటువంటి ప్రయోజనము అనేది మనకు ప్రాప్తమవుతుంది. కాబట్టి ఇన్షాల్లా ఎంత పెద్ద పాపమైనా కూడా అల్లాహు తాలా క్షమించి వేస్తాడు. కానీ మనము పాపం అనేది ఉద్దేశపూర్వకంగా చేయకూడదు. సందర్భంగా లేదా మానవ స్వభావం పట్ల జరిగిపోతే వెంటనే తౌబా ఇస్తిగ్ఫార్ అనేది చేయాలి. మరి అది ఇస్తిగ్ఫార్ చేసేటప్పుడు కూడా పూర్తిగా అల్హమ్దులిల్లాహ్ చిత్తశుద్ధితో చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు చదువుకున్నటువంటి దుఆలు చూడండి, అస్తగ్ఫిరుల్లాహుల్ అజీమ, అల్లాహ్ తాలా పేరు, సృష్టికర్త పేరు అల్లాహ్ కాబట్టి అల్లాహ్తోనే వేడుకోవడం జరుగుతుంది. అల్లాహ్ నన్ను క్షమించు, అల్లాహ్ నా క్షమాభిక్ష పెట్టు, అల్లాహ్ నా పాపాలు మన్నించు అని అనడం జరిగింది. అల్ అజీమ్, అల్లాహ్ తాలా యొక్క మహోన్నతమైన వాడు, ఎందుకంటే ఘనత కలిగిన వాడు ఆయన.
కాబట్టి అల్లాహ్ నీవు మహోన్నతుడివి, ఘనత కలిగిన వాడివి, నేను నీ ముందు అల్పుణ్ణి, నిస్సహాయుణ్ణి, పాపాల పుట్టను, పాపాల కొండను, నేను నా జీవితం అంతా పాపాలతో కూడిన మహోన్నతమైన వాడివి, మహోన్నత కారుణ్య గుణము కలిగిన వాడివి, నన్ను క్షమించు అనేటువంటి ఒక గుణం ఉంది. మళ్ళీ అందులోనే లా ఇలాహ ఇల్లల్లాహ్ తౌహీద్ ఉలూహియత్ ఇక్రార్ చేస్తున్నాము, అంగీకరిస్తున్నాము. వల్ల నువ్వు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు, నా పాపాలను క్షమించేది కూడా నువ్వే అనే ఒక భావం ఉంది. కాబట్టి నువ్వు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు. అల్ హయ్యుల్ ఖయ్యూమ్, ఇంతకుముందు కూడా మనం విన్నాము. ఈ అల్ హయ్యుల్ ఖయ్యూమును ఇస్మె ఆదమ్ అని అంటాము, మహోన్నతమైన నామాలు. ఈ అల్ హయ్యుల్ ఖయ్యూమ్ వచ్చినటువంటి పదాలతో దుఆ చేయడం వల్ల కూడా అల్లాహ్ తాలా దుఆలను స్వీకరిస్తాడు. మనం ఇంతకుముందు కూడా నేర్చుకున్నాము. కాబట్టి ఈ పదాలు కూడా వచ్చాయి. అల్ హయ్యుల్ ఖయ్యూమ్, సజీవుడు, విశ్వమూల విరాట్టు, విశ్వాన్ని నడిపించేవాడు అని. వాతూబు అలై. కాబట్టి ఇక్కడ అల్లాహ్ తాలా యొక్క పేరు వచ్చింది, సృష్టికర్త పేరు, అల్లాహ్ తాలా యొక్క తన యొక్క అస్తిత్వానికి ఉనికి ఉన్నటువంటి పేరు అల్లాహ్ అల్ అదీం అనే ఒక గుణము, అల్ హయ్యుల్ ఖయ్యూమ్, ఇవి కూడా పేర్లు గుణాలు ఇవి వచ్చాయి. వఅతూబు ఇలై, ఇస్తిగ్ఫార్తో పాటు వల్ల ఇక నీ వైపుగా మరలుతున్నాను, నీ యొక్క ధర్మం పైనే ఉంటాను, విధేయత పైనే ఉంటాను. అంటే ఇక్కడ గతంలో జరిగిన తప్పును అంగీకరిస్తూ భవిష్యత్తు గురించి చెప్తున్నాము. వల్ల నా భవిష్యత్తు కూడా ఇన్షాల్లా నీ వైపే ఉంటుంది, ఇక నేను పాపాలు చేయను, పాపాల జోలికి పోను, వల్ల నేను నీ ధర్మంపై నీ విధేయత పైనే ఉంటాను అనే భావం అనేది ఇందులో ఉంది. అంతేకాకుండా ఇక సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ కూడా విన్నారు. అల్లాహ్ సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అనేది కూడా మీరు విన్నారు. అల్హమ్దులిల్లాహ్ గతంలో మనం వీడియోలు కూడా చేయడం జరిగింది సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్. ఇది ఇక ఇస్తిగ్ఫార్లో సయ్యిద్ అని పేరు కూడా రావడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అని చెప్పడం జరిగింది. అల్లాహులా అస్తగ్ఫిరుల్లాహ్, ఇప్పుడు రావడం లేదు. సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అనేది కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించడం అనేది జరిగింది. అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలఖతని వ అనా అబ్దుక వ అనా అలా అహ్దిక వ వఅదిక మస్తతఅతు అఊదు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ బిదంబి ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత. సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అంటే ఇస్తిగ్ఫార్ యొక్క సర్దార్, నాయకుడు అంటే పదాలు అలాంటివి వచ్చాయి. అది ఎందుకు అనేది కూడా మీరు ఇన్షాల్లా ఆ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ఇలా ఇస్తిగ్ఫారుకు సంబంధించినటువంటి పదాలు ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి 5 పదాలు: అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహుల్ అజీమ్, అస్తగ్ఫిరుల్లాహు అతూబు ఇలై, అస్తగ్ఫిరుల్లాహు అల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ అతూబు ఇలై. ఇక సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలഖతని వ అనా అబ్దుక వ అనా అలా రబ్బిక ఇలా ఆఖిరిహి. ఈ 5 అనేవి అల్హమ్దులిల్లాహ్ అథెంటిక్, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా రుజువు అయినవి. మరి అల్హమ్దులిల్లాహ్ ప్రతి ఒక్క దుఆకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రయోజనాన్ని అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలిపారు. కాబట్టి సోదరులారా, ఇక మన తరుణం ఏంటంటే, మన బాధ్యత ఏంటంటే ఎల్లప్పుడూ కూడా ప్రతిరోజు ఎక్కడ ఉన్నా కూడా నమాజుల తర్వాత తషహుదులో, సలాత్ సుజూదులో, సజ్దా స్థితిలోను మరియు మనం సాధారణటువంటి ఒక స్థితిలో కూడా మనం నడుస్తూ, పడుకుంటూ, అలా విశ్రాంతి తీసుకుంటూ ఎప్పుడు కూడా మన పాపాల మన్నింపును చేస్తూ ఉండాలి. ఇమాం ఇబ్నె ఖయ్యిమ్ రహ్మతుల్లాహి అలైహి గారు, ఇబ్నె తైమియా రహ్మతుల్లాహి అలైహి గారు, అస్లాఫ్ అనేవారు, మనము సహాబాలు అస్లాఫ్తో పోలిస్తే చాలా అటువంటి ఒక ఫిత్నాల దౌర్లు అంటే ఉపద్రవాలు, పరీక్షలటువంటి ఒక సమయంలో ఉన్నాము. కాబట్టి మన వల్ల మన వాతావరణం కూడా మనల్ని పాపాలకు లాగుతుంది, మన మనస్సు లాగుతుంది, మన మొబైల్ లాగుతుంది, వాతావరణాలు ఉంది. కాబట్టి మనము అత్యధికంగా మనిషికి మనం కావాల్సింది ఇప్పుడు ఏంటంటే అత్యధికంగా మన మనస్సు మలినంగా ఉంది, మన చుట్టూ ఉన్న వాతావరణం మలినంగా ఉంది. కాబట్టి ఈ మలినాన్ని ఎప్పుడు తోడుస్తూ ఉండాలి, ఎప్పుడు పొగుడుతూ ఉండాలి, శుభ్రపరుచుకుంటూ ఉండాలంటే అదే అస్తగ్ఫార్, ఇస్తిగ్ఫార్, ఇస్తిగ్ఫార్. ఎంతటి యొక్క మలినమైన హృదయాన్ని, కఠినమైన హృదయాన్ని, పాపాల పుట్టల్ని కూడా సైతం కరిగించే శక్తి ఇస్తిగ్ఫార్లోనే ఉంది. కాబట్టి అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్ ఎప్పుడు చదువుతూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి. ఇన్షా అల్లాహ్. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా స్వచ్ఛమైన మనస్సుతో, స్వచ్ఛమైన మనస్సుతో, సంకల్ప శుద్ధితో మన పాపాల మన్నింపు కొరకు వేడుకుంటూ అల్లాహ్ వైపు మళ్ళేటటువంటి భాగ్యాన్ని ఇవ్వగాక. అత్యధికంగా ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి దుఆలను, అద్కార్లను, ఈ పదాలను, ఇస్తిగ్ఫారు వచ్చేసే పదాలను అల్లాహ్ చాలా వీటితోనే అల్లాహ్తో క్షమాపణ వేడుకునేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ చాలా అనుగ్రహించుగాక. మరియు ఈ రోజున ఏదైతే రోజులు ప్రారంభం కాబోతున్నాయో లైలతుల్ ఖద్ర్ తాకరాతులు అనేది, ఇందులో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుఆ నేర్పించడం జరిగింది. అదే అల్లాహుమ్మ ఇన్నక అఫువ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ. ఇది కూడా అల్హమ్దులిల్లాహ్. అఫు అంటే అల్లాహ్ చాలా ఒక గొప్ప పేరు. అలా అఫు అంటేనే పాపాలను పూర్తిగా తుడిచిపెట్టేవాడు అని. ఏ మాత్రం ఒక చిహ్నాలు లేకుండా, నామరూపాలు లేకుండా పాపాలన్నిటిని పూర్తిగా తుడిచివేసేవాడు, క్షమించేవాడు అని. అఫు యుహిబ్బు తుహిబ్బుల్ అఫ, అల్లాహ్ తాలా క్షమించడాన్ని అల్లాహ్ తాలా ఇష్టపడతాడు కాబట్టి వాళ్ళ నన్ను క్షమించు అనే ఒక దుఆ ఈనాటి లైలతుల్ ఖద్ర్లో చదవాల్సినటువంటి దుఆ, తాఖరాతులో చదవాల్సిన దుఆ. కాబట్టి ఈ యొక్క రాత్రుల్ని చాలా ఘనంగా మహద్భాగ్యంగా భావించండి. మనకున్నటువంటి ఈ 10 రోజుల్లోనే మన పాప ప్రక్షాళన చేసుకునే ప్రయత్నం చేయండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, రమదాన్ను పొంది కూడా తమ పాపాల ప్రక్షాళన చేసుకునేవాడు దౌర్భాగ్యుడు అని అర్థం అన్నాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. కాబట్టి మనం మన యొక్క శక్తి మేరకు మన జీవితంలో చేసిన పాపాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ మరి అల్లాహ్ ముందు కన్నీళ్లతో మరియు సిగ్గుతో కుమిలిపోతూ అల్లాహతో పశ్చాత్తాపం క్షమాపణ వేడుకోవాలి. అల్లాహ్ తాలా మనందరికీ స్వచ్ఛమైన మనస్సుతో అల్లాహ్ వైపుకు మళ్ళేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనకు ఇవ్వగాక. అల్లాహ్ తాలా మనకు తౌబతన్ నసూహ, స్వచ్ఛమైనటువంటి ఒక తౌబా చేసే భాగ్యాన్ని మరి దాన్ని అల్లాహ్ తాలా స్వీకరించి మన పాపాలను మన్నించి అల్లాహ్ తాలా మనకు స్వర్గాన్ని అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.